హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, చాలా రోజుల తర్వాత అయితే వీడియో షూట్ చేస్తున్నాను. అన్ని షార్ట్ వీడియోలో పెడుతున్నాను కదా. ఇప్పుడు ట్రైన్లో అయితే మేము సుబ్రహ్మణ్యం స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. టెంపుల్కి, తిరుత్తణిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడికి కావిడెత్తుకొని వెళ్తారనమాట. సంవత్సరము కావిడెత్తుకొని వెళ్తారు. కావిడి ఎత్తుకొని వెళ్ళడంలో ట్రైన్ జర్నీ అయితే చేస్తారండి. ట్రైన్లో అయితే పక్క పక్కన పోతూ ఉంటే పచ్చటి పొలాలు చూడండి ఎలా ఉందో, బ్యూటిఫుల్గా పచ్చగా చాలా బాగుంది కదా. అందుకే షూట్ చేశాను. ప్రతి సంవత్సరం కృతిక నెల వస్తుంది కదా, అప్పుడైతే తిరుత్తనికి కావిళ్ళు ఎత్తుకొని పోతారు. ట్రైన్లో వచ్చేసి ఇలా మిక్చర్ బొరుగులు అయితే అమ్ముతూ ఉంటే తీసుకున్నాము మా పాప వాళ్ళు. తర్వాత చూడండి పిల్లలు అలాగే తమ్ముడు అందరం తీసుకొని ట్రైన్లో తింటూ జర్నీ చేసాము. మధ్య మధ్యలో వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. చూడండి, పెద్ద పెద్ద బ్రిడ్జీలు. నగిరికి అయితే వెళ్ళాము. ఇప్పుడు ట్రైన్ అక్కడ కొంచెం స్లోగా వెళ్తూ ఉంటే షూట్ చేసాము. పచ్చగా పొలాలు అయితే చాలా బాగున్నాయి కదా. ఇలా వెళ్తూ వెళ్తూ కొంచెం షూట్ చేస్తూ అక్కడక్కడ వెళ్తున్నాను. కావిడి అంటే ఇలా ఉంటుంది చూడండి. ఇలా ఒక కట్టుకి ముందు వెనక బుట్టలు. కావిడైతే తీసుకొని వెళ్ళిపోయాము. కొండపైకి అయితే వచ్చేసాము. కావిళ్ళు చూపించడానికి మీకైతే కావిళ్ళు చూపించాను. కొండపై నుండి అయితే వ్యూ ఇలా ఉంది, చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. సుబ్రహ్మణ్య స్వామి గుడి టెంపుల్ ఇలా ఉంది. పైన నుంచి కిందికి చూస్తే ఇలా అది కావిడనమాట. చూడండి, పక్కన వేరే ఎత్తును ఎత్తుకొని వెళ్తున్నాడు. ఒక సైడ్ వచ్చేసి కిందికి వెళ్ళడానికి, ఒక సైడ్ పైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్ ఉన్నాయి. అదే మెయిన్ టెంపుల్ ఇలా ఉంటుంది. మొత్తం అయితే షూట్ చేయలేకపోయాను. తర్వాత వచ్చేసి ఇటు సైడు ఈ మెయిన్ టెంపుల్లోకి అయితే కీలో అలా వెళ్తూ ఉండాలి. టెంపుల్ తర్వాత దర్శనం అంతా అయిపోయిన తర్వాత మొక్కుబడి చెల్లించే వాళ్ళు ఇక్కడ పిండి తెలుగు అంటారు కదండి. పిండి తెలుగు అనేది సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యమైనది. ఇలా పిండి తెలుగు వేసేసి దీపాలతో కూడా అక్కడ స్టాండ్ ఉంటుంది, స్టాండ్ అయితే పెట్టేస్తారు ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలో అక్కడక్కడ కొంచెం కొంచెం వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను.